మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. పోతన గారు గజేంద్రుని జలక్రీడలను ఆనంద విలాసమును ఎంత రమ్యంగా వర్ణిస్తున్నారో వినండి. అటగాంచెన్ గరిణీ విభుండు నవఫుల్లాంబోజ కల్హారమున్ నటదిందీవరవారమున్ కమఠమీనగ్రాహ దుర్వారమున్ వటహింతాళ రసాలసాల సుమనోవల్లీ కుటీతీరమున్ చటులోద్ధూత మరాళ చక్ర బక సంచారంబు గాసారమున్. అక్కడ కొలను వద్ద ఆ గజరాజు అప్పుడే విచ్చిన తెల్ల కలువలు, తుమ్మెదల సమూహములు, తాబేళ్లు, చేపలు, నిరోధింపశక్యము కాని మొసళ్ళు, వటవృక్షములు, తాటి చెట్లు, మామిడి సాల వృక్షములు, మనోహరమైన పుష్పలతలు, మెరుపుతీగల వలె తళతళ మెరయు హంసలు, చక్రవాకములు, కొంగలు సంచరించుటను చూచాడు. తొండంబుల పూరింపుచు గండంబుల జల్లుకొనుచు కళగళరవముల్ మెండుకొన వలువద కడుపులు నిండన్ వేదండకోటి నీరుంద్రావెన్. ఆ కొలనులో ఆ ఏనుగులు తొండములను నీటితో నింపుకొనుచు పరస్పరము చిక్కిళ్లపై చల్లుకొనుచు గలగల శబ్దములు చేసుకొనుచు స్థూలమైన కడుపులను నింపుకొనుచు నీరు త్రాగాయుట. ఇభలోకేంద్రుడు హస్తరంధ్రముల నీరెక్కించి పూరించి చండవ మార్గంబునకెత్తి నిక్కివడి మద్దాడించి పింజింప నారభటిన్ నీరములోన పెల్లెగసి నక్రగ్రాహ పాఠీనముల్ నభమందాడెడు మీన కర్కటములన్ బట్టెన్ సురల్ మ్రాన్పడన్.
ఆ గజేంద్రుడు తొండము నిండా నీరెక్కించి తొండమును ఆకాశము వైపునకు ఎత్తి ఇటు అటు కదిలించి నీరు చిమ్మగా ఆ నీటితో పాటు తాబేళ్లు, చేపలు, పీతలు, మొసళ్ళు పైకెగసి జ్యోతిశ్చక్రమునందలి మీన కర్కాటకములను పట్టుచున్నవా అనునట్లు కనబడుచుండగా అది చూచి దేవతలు ఆశ్చర్యపోయారుట. ఇంత చక్కగా ఈ పద్యాల్లో అయినా జ్యోతిష్య చక్రము గురించి కూడా వర్ణించారు. దీనిని గురించి కొంచెం విపులంగా తర్వాత మనము చర్చించుకుందాము. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.